Hello all, welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు స్పెషల్ ఏంటమ్మా?
చింతచిగురు పప్పు అండి. ఇదండి పప్పు కడిగి పెట్టుకున్నాను. చింతచిగురు, పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్. ఈ చింతచిగురు ఏంటంటే ఈ కాడలు ఇలాంటివన్నీ కొంచెం, ఎందుకంటే చింతచిగురు అంత పులుపు లేదు, మా ఆయన ఎక్కువ పులుపు తింటాడు, అందుకనే కొంచెం చింతపండు ఇస్తున్నాను.
అందులో కొంచెం చింతపండు
ఈలోపు ఏంటంటే ఈ కాడలన్నీ తీసి పెట్టుకోవాలి. ఇది పప్పులో ఉడికాక ఏంటంటే గట్టిగా అయిపోతాయి.
పుల్లలు పుల్లలు
ఈలోపు ఇందులో పచ్చిమిర్చి సగమే వస్తుంది, ఆనియన్, టమాటా,
దాంట్లోనే చింతపండు కూడా వేసేసాము. ఇదండి.
కొంచెం పసుపు పసుపు వేసి ఫస్ట్ పొయ్యి మీద పెడుతున్నాను. సో ఇదండి, ఇది ఒక్క విజిల్ వచ్చేదాకా పొయ్యి మీద పెడతాను.
తర్వాత
దీన్ని బాగా ఇవన్నీ తీసి ఇలా నలుపుకోవాలి, ఎందుకంటే కాడలు కాడలు ఉంటాయి మొత్తం. ఇలా అనుకోవాలి మొత్తం. ఇవి అనుకుంటే ఏంటంటే కాడలన్నీ వచ్చేస్తాయి.
సో ఇలా అయితే మొత్తం అనుకుందామండి. ఇప్పుడు
సో ఇదండి, అంతా ఇలా నలుపుకోవాలి. నలుపుకుంటేనే మంచిది, లేకపోతే ఏంటంటే ఆకులు ఆకులు కాడలు కాడలు ఉంటాయి తినేటప్పుడు అన్నీ.
అంటే అది గడ్డి.
సో ఇదండి, ఇది మొత్తం ఇలా నలుపుకున్నాం కదా. ఇది ఒక విజిల్ వచ్చిన తర్వాత మూత తీసి అందులో వేయాలి. అప్పుడు కారము మిగతావి వేసుకుందాం. సో ఇదండి, ఒక విజిల్ అయిపోయింది కదా. సో ఇలా ఉడికింది. ఇప్పుడు దీంట్లో మనం
చింత చిగురు వేసుకుందాం.
చింత చిగురు వేసేసుకుందాము మొత్తము. చింత చిగురు మళ్ళీ
ఇలా నలిపేసుకుంటే బాగుంటుంది అన్నట్టు ఫ్లేవర్ కానీ అదంతా పులుపు దిగిద్ది కూడా.
కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. అలా వేసుకుంటే ఏంటంటే ఆకులు ఆకులు ఉంటాయి. ఇదండి కొంచెం జీలకర్ర.
ఏంటిది అది?
ఏంనా నీ నీకు భయపడి దవదవ చేస్తాను.
కారం. అది కారం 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 అవుతుంది.
ఇది పొద్దున్న నుండి మాకు డాన్స్ నేర్పిస్తుండండి, మా బ్రెయిన్ తింటూ పొద్దు.
ఒక స్పూన్నర కారం,
కారం మళ్ళీ ఇంకా
పసుపు వద్దు, పసుపు వేసిన నువ్వు పసుపు వేసిన నువ్వు ఆవేశ పడకు, ఆవేశం స్టార్ లాగా.
మళ్ళీ ఇంకా ఉప్పు,
ఇప్పుడు ఇందులో ఏంటది వెల్లుల్లిపాయ అయితే వేసుకుందాం.
ఉప్పు ఇప్పుడు వెయ్యను నానా,
ఉల్లి. చూడు, ఇవి వేసేదాకా ఉప్పు వేస్తావా?
వెయ్యను. ఎల్లుల్లిపాయ ఇప్పుడు ఒక్కటే విజిల్, మళ్ళీ ఒక్క విజిల్ పెడదాం.
అది వేసాం కాబట్టి ఒక విజిల్ అనమాట.
ఒక్కటే విజిల్, ఎక్కువ వద్దు.
ఒకసారి కలిపేసి
ఇదండి ఒకటి విజిల్
ఇది ఇగో మాకు రెండు చాకు.
డుబ్బా. సో ఇదండి, ఒక్క విజిల్ వచ్చింది. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేద్దాం. బల్లు
అసలు చింత చిగురు మొత్తం కరిగిపోయింది ఇందులో.
ఆన్ చేయలేదా? ఇదండి కొంచెం గల్లుప్పు.
గల్లుప్పు వేసుకుంటున్నాము.
ఫస్ట్ గల్లుప్పు వేసుకుంటాం, తక్కువ పడితే అప్పుడు
నార్మల్ సాల్ట్ అయోడిన్.
నార్మల్ సాల్ట్.
ఇప్పుడు రుబ్బుకుందాం దీన్ని. ఒకసారి చూపిమా
ఇదండి చింత చిగురు మటన్ బాగుంటుంది, చికెన్లో వేసుకోవచ్చు, చాలా వేసుకోవచ్చు.
చింతచిగురు.
ఈ సమ్మర్లోనే వస్తుంది కాబట్టి ఎక్కువ చింత చిగురు వాడతారు.
ఈ సమ్మర్లో మాది ఫస్ట్ చింత చిగురు రెసిపీ అన్నమాట ఇది.
పప్పు చికెన్లో వేద్దాం అనుకున్నాం కానీ ఎందుకులే ఫస్ట్ అని పప్పులో వేసేసాం.
అది మొత్తం రుబ్బుకుందామండి.
సో రుబ్బుకోవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం.
తాలింపు పెట్టు.
కావాల్సినవి ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, చిన్న ఆనియన్, కరివేపాకు, ప్లస్ మాకు ఇంగువ మెయిన్
ఆవాలు కూడా దీంట్లోనే అండ్ కొంచెం ఇంగువ. మేము ఇంగువ వాడతాం ఎక్కువ.
ఆయిల్ హీట్. సో ఇదండి ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఎల్లుల్లిపాయ,
ఇందులో వెల్లుల్లిపాయలు వేసేసుకున్నాము. అండ్ దీంతో పాటు ఆనియన్ రెండు వేసుకున్నాం కదా.
ఆనియన్,
వెల్లుల్లిపాయ వేసుకుంటే బాగుంటుందండి పప్పులోకి, ఆ ఫ్లేవర్ అదంతా.
తర్వాత జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి,
జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ అండ్ ఆనియన్, చిన్న ఆనియన్ బాగుంటుంది.
లో కరివేపాకు. కొంచెం ఫోన్ పైకి పెట్టమ్మా, ఆనియన్ వేస్తాం కాబట్టి.
కరివేపాకు అండి. ఎప్పుడు కరివేపాకు వేసినా ఫోన్ తీసుకొని పోయేదాన్ని నేను, కెమెరా మీద లెన్స్ మీద పడుతుందేమో అని. ఇప్పుడు ఇక్కడనే
ఇందులో కొంచెం ఇంగువ,
అది మీ ఆప్షనల్, వాడేటట్టు అయితే వేసుకోండి, లేకపోతే లేదు. మేము వాడతాం కాబట్టి మేము వేసుకున్నాము.
ఒక్క రవ్వ పసుపు, ఎందుకంటే కొంచెం పచ్చి పచ్చగా కనబడుతుంది, బాగుంటుంది పప్పు.
కొంచెం ఇది చూసారా ఎలా ఉందో. మొత్తం కలిపేసుకొని మంచి ఫ్రై అయిన తర్వాత తాలింపు పప్పులో కలిపేసుకుంటాం. పప్పు ఇదండి బౌల్లోకి షిఫ్ట్ చేసామన్నమాట. అసలు ఇందులో చింత చిగురు అయితే కల్ మొత్తం కలిసిపోయింది, ట్రాన్స్పరెంట్ లెక్క. ఏదో అక్కడక్కడక్కడక్కడ అలా తెలుస్తుంది కదా మమ్మీ. సో ఇదండి తాలింపు అయితే అయిపోయింది. ఇప్పుడైతే పప్పులో కలిపేసుకుందాం దీన్ని.
సో ఇదిగోండి సమ్మర్ స్పెషల్ టేస్టీ టేస్టీ పుల్ల పుల్లగా ఉండే చింత చిగురు పప్పు అయితే రెడీ.
సో ఇదండి ఈరోజు స్పెషల్ అయితే చింతచిగురు పప్పు. టేస్ట్ ఇది బాగుంటుంది. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే చింతచిగురు పప్పు అండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, బాగుంటుంది, డెఫినెట్గా బాగుంటుంది. Thank you.
So thank you for watching my video. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.